Hello guys, welcome back to the video. ఈరోజు మనం icon స్టార్ allu arjun నటించబోతున్న న్యూ మూవీ అప్డేట్ గురించి తెలుసుకుందాం. వీడియోలో వెళ్ళడానికి ముందు ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. టాలీవుడ్ స్టార్ హీరో అయిన ఐకాన్ స్టార్ allu arjun గత ఏడాది రిలీజ్ అయిన Pushpa two the rule industry హిట్ని అందుకుంది. పుష్ప టూ ఈ చిత్రం మూలంగా బాలీవుడ్లో ఎన్నో రికార్డుల్ని సృష్టించింది. ప్రస్తుతం పుష్ప టూ సక్సెస్ని ఎంజాయ్ చేసుకున్న బన్నీ త్వరలోనే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం రెడీ అవుతున్నట్టు తెలిసింది. అయితే ఇప్పటికే బన్నీ తెలుగులో త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి స్టార్ డైరెక్టర్ అయిన అట్లీ కుమార్ సినిమాలు చేస్తున్నాడు. మొదటిగా allu arjun అట్లీ కుమార్ సినిమాలో చేయనున్నాడు అని ఈ మధ్య ఒక సినిమా కార్యక్రమంలో ప్రముఖ సైన్స్ నిర్మాత రవిశంకర్ తెలిపారు. ఇప్పటికే డైరెక్టర్ అట్లీ కుమార్ తీసిన సినిమాల్లో అదిరింది మరియు తమిళ్ మార్షల్, జవాన్ ఇలాంటి సినిమాల్లో డబుల్ యాక్షన్ రోల్ని చేశారు. ఆ సినిమాలు బాక్సాఫీస్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. దీంతో allu arjunకి కూడా అప్లై చేసి బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఎప్పటి నుంచో అట్లీ కుమార్ మరియు బన్నీ కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నిలిపాయి. అయితే తాజాగా అట్లీ కుమార్ సినిమా గురించి ఓ వార్త వైరల్ అవుతుంది. ఆ వార్త ఏమిటంటే allu arjun అట్లీ కుమార్ సినిమాలో డబుల్ యాక్షన్ చేయనున్నాడని, దీంతో హీరోతో పాటు విలన్ రోల్ కూడా చేయనున్నట్టు పలు గుసగుసలు వినిపించాయి.